ఓకేనా? Okay sir.
Okay, అందరికి నమస్కారం. 2024 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయాలని ఒక సంకల్పంతో కమిషన్ వేయడం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా నాయకత్వంలో కమిషన్ వేశారు. ఆ కమిషన్ ద్వారా, వన్ మ్యాన్ కమిషన్ ద్వారా ఎంక్వైరీ జరుగుతూ ఉంది, విచారణ జరుగుతూ ఉంది. దాని జనాభా లెక్కల్ని ఇప్పుడే గ్రామ సచివాలయంలో వెరిఫై చేస్తూ ఉన్నారు. అది ఈరోజు లాస్ట్ డేట్ అని చెప్పారు. దాన్ని ఒక 1 వీక్ ఎక్స్టెండ్ చేసి ఆ కార్యక్రమాన్ని కొంత ఇంకా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్స్ తెప్పించుకోవాలి, దాన్ని కొంత టైం ఎక్స్టెండ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం కమిషనర్ సోషల్ వెల్ఫేర్ని, సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ని. దాన్ని పరిశీలిస్తా పై ప్రభుత్వంతో మాట్లాడి చెప్తా అని చెప్పారు. అదే రకంగా దళితులకి చాలా శుభసూచకంగా ఈరోజు వర్గీకరణ జరగటమే కాకుండా అనేక రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం దళిత మేలు కోసం అనేక కార్యక్రమాలు చేపడతా ఉంది. వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా, గతంలో 5 సంవత్సరాలు దళితుల మీద నిర్దాక్షిణ్యంగా వాళ్ళ రావాల్సిన స్కీమ్స్ వాళ్ళకి రాకుండా వాళ్ళు నిజంగా చాలా అవమానించింది ఒక రకంగా. ఈరోజు లేటెస్ట్ సంఘటన కడప జిల్లాలో, అంటే గత ముఖ్యమంత్రి వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా డిస్ట్రిక్ట్ ఎంపీడీఓ జవహర్ బాబుని వైసీపీ నాయకులు సుధాకర్ రెడ్డి ఇతరులు అత్యంత దారుణంగా నీచంగా దాడి చేసి కొట్టి అతన్ని అవమానిస్తే, అతన్ని గాయపరిస్తే ఇంతవరకు వైసీపీ నాయకత్వం ఆ బాధితుడిని పరామర్శించలేదు. అంటే వాళ్ళ నాయకుడు కొట్టడాన్ని వాళ్ళు సమర్థిస్తున్నారా? ఒక అధికారిని, ఒక గజిటెడ్ ఆఫీసర్ని, సమాజంలో గౌరవంగా బ్రతికే గజిటెడ్ ఆఫీసర్ జవహర్ బాబు, ఎస్సీ కులానికి చెందిన జవహర్ బాబు, అతని మీద దాడి చేస్తే వైసీపీ నాయకులు దాన్ని ఇంతవరకు వాళ్ళ పార్టీ పరంగా, వాళ్ళ యూనిట్ పరంగా ఇంతవరకు వెళ్ళి పరామర్శించకుండా, వాళ్ళకి సంఘీభావం తెలియకుండా ముద్దాయిల్ని వెనకేసుకురావడంలో వైసీపీ ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా అదే జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన ప్రత్యక్ష బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆ ఎంపీడీఓ జవహర్ బాబు దాడిపై, దళితులపై దాడి చేస్తూ ఉంటే, ఇంత దుర్మార్గంగా నువ్వు ప్రహేవ్ చేస్తూ ఉంటే అది ఏం సంకేతాలు ఇస్తుంది దళితులకి? ఎలాంటి భద్రత ఇస్తుంది వాళ్ళకి? రాజకీయ వ్యవస్థ నడుపుతున్నావు నువ్వు, అలా చేయొచ్చా?
అదేవిధంగా నువ్వు ఇంకా నీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీకి కొనసాగిస్తున్నావు. అనంతబాబు ఒక దళితుని చంపి డోర్ డెలివరీ చేస్తే అతన్ని ఎమ్మెల్సీగా నువ్వు నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు. అదే మన తోట త్రిమూర్తులు దళితుల మీద దాడి చేసి శిరోముండనం చేస్తే ఆయనకి శిక్ష పడితే అతను నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇస్తావు, నీ పార్టీలో పెట్టుకుంటావు. నువ్వు దళితుల గురించి నువ్వా మాట్లాడేది? దళితులకు అన్యాయం జరిగిందని నీ పత్రికలు రాస్తాయా? ఏంటండి దుర్మార్గం? నీ సొంత జిల్లాలో నీ ఇంటి పక్కన నీ నాయకులు నీ అనుచరులు దుర్మార్గంగా ఒక గజిటెడ్ ఆఫీసర్ ఎంపీడీఓ జవహర్ బాబుని అటాక్ చేస్తే నీ పార్టీ పరామర్శిస్తుందా? ఆ విషయాన్ని ఖండించరా? కనీసం మీ నైతిక బాధ్యత లేదా? అందువల్ల 2025 సంవత్సరంలో దళితులంతా కూడా వైసీపీని దళిత వాళ్ళకు రాకుండా బహిష్కరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వైసీపీలో ఉన్న దళిత నాయకులకంతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ దుర్మార్గాన్ని ఖండించండి, మీరైనా ఖండించండి. జవహర్ బాబుపై దాడిని దళిత నాయకులైనా కనీసం ఖండించండి, పార్టీలో ఉన్నాడు, మీ పార్టీలో ఉన్నాడు, లేకపోతే మీ పార్టీని ప్రశ్నించండి, మీరు కనీసం లోపలైనా ప్రశ్నించండి, ఖండం చేయాలని చెప్పండి. మీరు మీ నాయకుడికి వినపడపోతే, మీ చూపు లేకపోతే, మీ నాయకుడికి చెవులు లేకపోతే, వినపడపోతే జగన్ గారికి మీరు వెళ్ళి ఊదండి, అయ్యా మన ఊర్లో మీ ఊర్లోనే దాడి చేశారు, కడపలోనే దాడి చేశారు జవహర్ బాబు మీద, అది ఖండిద్దామని చెప్పండి అతనికి. ఊరికే పత్రికల నిండా ఏదో దళితులకి ఏదో మేలు చేస్తున్నా అని పోజు పెడుతూ రాస్తా ఉన్నాడు. దుర్మార్గం ఇది. ఆ ఇద్దరు ఎమ్మెల్సీని వెంటనే వాళ్ళ పదవులు రద్దు చేయాలి, వాళ్ళతో రాజీనామా చేయించాలి. అనంతబాబుతో రాజీనామా చేయించాలి. అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపి, తన దగ్గర పనిచేసే డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే అతన్ని కొనసాగిస్తావా నువ్వు? తోట త్రిమూర్తులకు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తావా? నువ్వు ఆ దళితుల గురించి మాట్లాడేది? కనుక జవహర్ బాబు విషయంలో మీ స్టాండ్ ఏంటో చెప్పాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక నిర్వాకాలను ప్రజల ముందుకు తీసుకొచ్చారు, ప్రజల యొక్క మన్ననలు పొందారు, ప్రజాభిప్రాయం పొందారు, గెలిచారు. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. 1,00,000 కోట్లు కుంభకోణం, ఏది సారాయి కుంభకోణం చేస్తే, మద్యం కుంభకోణం చేస్తే దాని మీద ఏది అరెస్టులు అయ్యి, దాని మీద జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా. దోచుకుంది జగన్మోహన్ రెడ్డి కదా మద్యం కుంభకోణంలో, వాళ్ళ అనుచరులు కదా, దాని మీద చర్యలు అయ్యి ఎలా సిబిఐకి అప్పచెప్పండి మీకు రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా గనులు, మైన్స్, ఆ కుంభకోణం సిబిఐకి అప్పచెప్పండి, వేల కోట్లు దోచారు, లక్షలాది కోట్లు దోచారు. అదేవిధంగా కరెంటు, ఎలక్ట్రిసిటీ ఒప్పందం, సెకీ ఒప్పందంలో ఎంత దోపిడీ జరిగింది, 2000 కోట్లు దోచుకుంటే అది అమెరికా కోర్టులో మన పరువు పోయింది కదా. దాని విషయం ఎందుకు మీరు వెంటనే సిబిఐకి అప్పచెప్పరు ఆ కేసుని చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో జిత్వాని అనే ఒక సినిమా యాక్టర్స్ని అత్యంత దారుణంగా హింసించినటువంటి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు వెంటనే ఉద్యోగాలను తప్పించాలి. వాళ్ళు ఏంది అలాంటి దుర్మార్గ ఆఫీసర్లు ఇంకా కొనసాగటమా? వాళ్ళందరినీ ఉద్యోగాలు తీసేయండి, ఐపీఎస్ రద్దు చేయండి. వాళ్ళని దుర్మార్గం బిహేవ్ చేసి వాళ్ళంతా ముగ్గురు ఆ అమ్మాయిని సినిమా యాక్టర్ బొంబాయి నుంచి ఎత్తుకొస్తారు, కిడ్నాప్ చేస్తారా? ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళు ఇంకా సస్పెండ్ చేసి అట్లా పెడతారా మీరు? సస్పెన్షన్ కాదు, వాళ్ళ ఉద్యోగ ఐపీఎస్ నుంచి తొలగించాలి, వాళ్ళ వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ విధంగా గతంలో జరిగిన దుర్మార్గాన్నింటిని సమీక్షించి, గత ప్రభుత్వం చేసిన నిర్వాహకాలన్నింటిని సమీక్షించి, గత ప్రభుత్వం చేసిన దోపిడీపై మీ యంత్రాంగానికి తీరిక లేకపోతే సిబిఐకి అప్పచెప్పండి, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. లేకపోతే ప్రజలు ఇచ్చిన తీర్పు ఏమవుతుంది? ప్రజలు వాళ్ళందరూ ఇలా చేశారని మీరు చెప్పారు, వాస్తవంగా జరిగింది, అన్ని ఎవిడెన్సులు వస్తూ ఉన్నాయి, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు, మీరు వెంటనే చర్య తీసుకోవాలి. అందువల్ల ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను, వెంటనే ఆ ముగ్గురు ఐపీఎస్ని విధుల నుంచి ఐపీఎస్ బాధ్యతను తొలగించండి. తోట త్రిమూర్తుల్ని, అనంతబాబుని ఎమ్మెల్సీ పదవి నుంచి రద్దు చేయండి. అదేవిధంగా నిన్న జవహర్ బాబు కేసులో జవహర్ బాబుపై దాడి చేసిన వైసీపీ నాయకుల్ని వెంటనే అరెస్ట్ చేశారు, అది సంతోషం ప్రభుత్వానికి. అదేవిధంగా వైసీపీ పార్టీలో దళిత నాయకులు దాన్ని తీవ్రంగా ఖండించండి. జగన్మోహన్ రెడ్డి అంటే చెవులుండి వినలేని మనిషి, కళ్ళుండి చూడలేని మనిషి అతను. కనీసం మీరన్నా గోరుతెత్తండి, లేకపోతే ప్రజలు మనల్ని క్షమించరు. అందువల్ల 25వ సంవత్సరంలో దళిత వాళ్లకు వైసీపీ నాయకులు రానియొద్దు, జవహర్ బాబు కేసులో వాళ్ళు స్టాండ్ చెప్పిందాకని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఈ ముగ్గురు ఐపీఎస్ల విషయంలో ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించలేదంటారా?
వాళ్ళు సస్పెండ్ చేశారు, ఐపీఎస్ ఉద్యోగాలు తీసేయాలంటున్నారు, అరెస్ట్ చేయాలంటున్నారు. ఒక అమ్మాయిని ఎత్తుకు రావడం అంటే ఏందండి? ఒక సినిమా యాక్టర్ని ఏంది వాళ్ళ ధైర్యం? ఐపీఎస్లు అయితే అట్లా చేయొచ్చా, ఎత్తుకొని రావచ్చా, కిడ్నాప్ చేయొచ్చా, హింసించవచ్చా? 20 రోజులు గెస్ట్ హౌస్లో పెట్టి హింసించారే, ఆ దుర్మార్గులను అట్లా తిరగనిస్తారా మళ్ళీ వాళ్ళని? కనీసం వాళ్ళ భార్యలన్నా, ఆ ముగ్గురు ఐపీఎస్లు భార్యలన్నా ఇంట్లో రానివ్వకండి మీరు. వాళ్ళ భార్యలకు విజ్ఞప్తి చేస్తాం, సాటి మహిళలను హింసించినందుకు ఆ ముగ్గురు ఐపీఎస్ భార్యలు ఇంట్లోకి రానివ్వకండి, వాళ్ళని బెడ్ మీద రానివ్వకండి, వాళ్ళని మీ పడగదిలో రానివ్వకండి, బహిష్కరించండి కొంతకాలం. వాళ్ళు సిగ్గు రావాలి వాళ్ళకి.
పడగ.